Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రన్నింగ్ రేస్లో రన్నింగ్ చేస్తున్న అంజుని ఆ పక్క అమ్మాయి తోసేసేసరికి అంజు కింద పడిపోతుంది. అది చూసి ఆరు అంజు అని అరుస్తూ ఉంటుంది. పిల్లలు ముగ్గురు కూడా గెటప్ అంజు, గెటప్ అంజు అని అరుస్తున్నా కూడా లేవడానికి ట్రై చేస్తుంది అంజు, కానీ మళ్ళీ కింద కూలపడిపోతుంది. ఇక అంజుని చూసి ఆరు పిల్లలు ముగ్గురు బాధపడుతుండగా ప్రిన్సిపల్ బంటి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అదే టైంలో మిస్ అమ్మ అక్కడికి వచ్చి అంజు కమాన్ అని అరుస్తుంది గట్టిగా. You can do it, you can do it, come on, get up Anju, get up అని మోటివేషన్ చేస్తూ ఉంటుంది మిస్ అమ్మ అంజుని. ఇక మిస్ అమ్మ మాట విన్న అంజు బలవంతంగా లేచి రన్నింగ్ ట్రై చేస్తుంది. ఇక అలాగే పట్టు వదలని విక్రమార్కుల్లా అంజు అందరినీ దాటేసి ఆ రన్నింగ్ కాంపిటీషన్లో విన్నర్ అవుతుంది. ఇక పిల్లలు ముగ్గురు వచ్చి అంజుని ఆకాశానికి ఎత్తేస్తారు. అంజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మిస్ అమ్మ ఆరు ఇద్దరు కూడా అంజు విన్నర్ అయినందుకు హ్యాపీగా అక్కడ నుండి అంజుని కలవడానికి ఒకేసారి రెండు దార్లలో పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. మరోవైపు మనోహరి రూమ్లో కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అమర్కి ఏ విషయం తెలియొద్దు అని అనుకున్నానో ఆ విషయమే తెలిసిపోయింది. ఇప్పుడు మిస్ అమ్మపై కోపం వచ్చినా కూడా మిస్ అమ్మని విడిచిపెట్టడు. ప్రేమతో కాకపోయినా బాధ్యతతోనైనా మిస్ అమ్మని పట్టుకొనే ఉంటాడు అమర్. లేదు, అలా చేస్తే వాళ్ళ బంధం బలపడుతుంది. లేదు, ఏదో ఒకటి చేసి నాకున్న అడ్డంకులన్నీ ఒక్కటిక్కటిగా తొలగించుకోవాలి. ఆ మిస్సమ్మని ఏది చేసైనా అమర్ జీవితం నుండి వెళ్ళగొట్టాలి అని ఆలోచిస్తూ బెడ్ పైన కూలబడేసరికి తన ఫోన్లో ఒక మెసేజ్ వస్తుంది. అది వీడియో మెసేజ్. అది ఓపెన్ చేసేసరికి ఆ రోజు మనోహరి పిల్లలకి ప్రిపేర్ చేసిన ఫుడ్లో విషం కలపడం అంతా రికార్డ్ అయ్యి ఉంటుంది. అమ్మో, వీడేంటి మళ్ళీ ఇలా మెసేజ్ పెట్టాడు అని టెన్షన్ పడుతూ ముందు ఈ ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేసుకోవాలి అని అంటూ కాల్ చేయబోతూ, ఇది ప్రైవేట్ నెంబర్ కదా అని అంటూ, నేను కాల్ చేస్తే నీకు రింగ్ అవ్వదు, నువ్వే నాకు ఒకసారి కాల్ చేయి, నేను నీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను అని వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పంపుతుంది మను. నెక్స్ట్ సెకండే అతను మనుకి కాల్ చేస్తాడు. ఏంటి వీడియో బాగుందా అని అతను అడుగుతూ ఉండగా ఇక నువ్వెవరు అని అడుగుతుంటుంది మనోహరి. నేనెవరైతే నీకేంటి, కానీ నేను చెప్పిన డబ్బుని అరేంజ్ చేసుకున్నావా, లేదంటే ఈ వీడియోని అమర్కి పంపమంటావా అని అంటుండగా.
అమ్మో వద్దు, అమర్కి ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తాడు, వద్దు, నీకేం కావాలి చెప్పు, డబ్బే కదా నేను ఇస్తాను అని అంటూ ఉంటుంది మను. ఒక్క గంటలో నేను అడిగిన డబ్బుని నువ్వు అరేంజ్ చేయాలి, లేదంటే నీ గుట్టంతా రట్టు చేస్తా. నువ్వు నీ స్నేహితురాల్ని చంపేశావు, ఆరుని చంపేశావు, ఇక పిల్లల్ని కూడా చంపాలని చాలా ట్రై చేశావు. ఈ విషయాలన్నీ నాకు తెలుసు, నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. అమరేంద్ర దగ్గర నీ బాగోతమంతా బయట పెట్టాననుకో, నీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకో అని మనుని బెదిరిస్తూ ఉంటాడు ఆ అజ్ఞాత వ్యక్తి. నువ్వెవరు అని అడుగుతూ ఉండగా నీకవన్నీ అనవసరం, ఒక గంటలో ఫోన్ చేస్తాను, నేను అడిగిన డబ్బుని ఒక వ్యక్తికించి నేను పెట్టిన లొకేషన్కి పంపి అని అంటుండగా మనిద్దరి మధ్యలో వేరే వ్యక్తి ఎందుకు, నేనే తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది మను. అలాగే నేను లొకేషన్ పెడతాను, డబ్బు రెడీ చేసుకో, లేదంటే అమరేంద్రకు నీ విషయం అంతా చెప్పేస్తాను. దేశాన్ని కాపాడే వ్యక్తి తను ప్రేమించిన అమ్మాయిని నువ్వు చంపేశావని తెలిస్తే నీ గత ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకొని డబ్బు రెడీ చేసుకో, జాగ్రత్త అని అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేస్తాడు ఆ అజ్ఞాత వ్యక్తి. ఇక మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. వీడెవడు, బాబ్జీ కాదు, గోరా కూడా కాదు, రాథోడ్ కూడా కాదు, మరి ఇంట్లో వాళ్ళు ఎవరు కానప్పుడు ఇంట్లోకి వచ్చి ఎవరు వీడియో తీశారు, ఫస్ట్ ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి అని మను ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు హైదరాబాద్లకి తీవ్రవాదుల థ్రెడ్ ఉండడంతో స్కూల్కి వచ్చి అంతా చెక్ చేస్తూ ఉంటాడు అమర్. అక్కడున్న సోల్జర్స్ అమర్ రాగానే సెల్యూట్ చేస్తూ ఉంటారు. ఇక అక్కడున్న స్కూల్లో ప్రతి ఇంచ్ ఇంచ్ చెక్ చేయమని అమర్ వాళ్ళకి స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఇక ఇక్కడ థ్రెడ్ ఉన్న విషయం మాత్రం ఎవరికి తెలియొద్దు అని అనగానే అలాగే అని అంటూ మరి ఒకసారి సెల్యూట్ చేసి ఆ సోల్జర్స్ అక్కడ నుండి వెళ్ళిపోతారు. తీవ్రవాదులు ఇక్కడున్నారని అందరికీ ఎందుకు తెలియొద్దన్నారు సార్ అని రాథోడ్ అడుగుతుండగా, రేపు మనకి ఇండిపెండెన్స్ డే థ్రెడ్ ఉంది అని తెలిస్తే ఎవరు హ్యాపీగా ఇండిపెండెన్స్ డేని సెలబ్రేట్ చేసుకోలేరు. ఇండిపెండెన్స్ డేని కూడా ఎవరైనా భయం భయంగా సెలబ్రేట్ చేసుకుంటారా అని అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక అక్కడున్న సోల్జర్స్ని ప్రిన్సిపల్ చూసి భయం భయంగా అమర్ దగ్గరికి వచ్చి స్కూల్ అంతా చెక్ చేస్తున్నారు, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతుండగా నో మేడం, జనరల్ చెక్కింగే అని అమర్ అంటూ ఉంటాడు. ఇప్పుడే రన్నింగ్ రేస్ కూడా కంప్లీట్ అయింది అని ప్రిన్సిపల్ చెప్పగానే రాథోడ్ ఎగ్జైటింగ్గా, అంటే మా అంజు పాప కూడా పార్టిసిపేట్ చేసే ఉంటుంది, విన్నర్ ఎవరు మా అంజు పాపేనా అని రాథోడ్ అడుగుతుండగా, అవును, చాలా తక్కువ మంది పార్టిసిపేట్ చేశారు, అందుకే అంజు విన్నర్ అయింది అని తన పైనున్న అక్కసును కక్కి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రిన్సిపల్. ఇక రాథోడ్ ప్లీజ్ సార్ ఒకసారి అంజుతో మాట్లాడి వెళ్దాం అని అంటుండగా, మనం డ్యూటీ పైన వచ్చాం రాథోడ్ అని అమర్ స్ట్రిక్ట్గా చెప్తూ ఉంటాడు. 5 minutes sir అని రాథోడ్ బ్రతిమిలాడగానే సరే అంటూ అంజు దగ్గరికి బయలుదేరుతారు అందరూ. ఇక అంజు దగ్గరికి పరిగెత్తుకుంటూ మిస్సమ్మ ఆరు ఒకేసారి ఒక కార్నర్లో ఢీ కొట్టబోయి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని దడుచుకొని ఆగిపోతారు. ఇక తను వెన్ను కరుచుకుంటూ ఏంటక్క మీరేంటిక్కడ అని అడుగుతుండగా, నా పిల్లలు రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేశారు అని ఆరు అంటుండగా, అవునా అక్క, నా పిల్లలు కూడా రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేశారు అని మిస్సమ్మ అంటూ ఉంటుంది. అవును, నా పిల్లలు రన్నింగ్ రేస్లో విన్ అని అనబోయి ఆగిపోతుంది. ఇక నా పిల్లలు గెలిచారక్క, పాపం నీ పిల్లలు ఓడిపోయి ఉంటారేమో, మీరు ఓదార్చండి, నేను అంజు దగ్గరికి వెళ్తాను అని అంటూ ఉండగా, నా పిల్లలు అని మిస్సమ్మ అనేసరికి కాస్త గిల్టీగా ఫీల్ అవుతుంది ఆరు. ఇక ఇద్దరు కలిసి అంజు దగ్గరికి బయలుదేరుతారు. ఇక అంజు రన్నింగ్ రేస్లో విన్ అయినందుకు చాలా ఫోజులు కొడుతూ ఉంటుంది. ఇక బాటిల్తో వాటర్ పోసుకొని బాటిల్ని అమ్ము పైకి విసిరేసి అక్కడ టేబుల్ పైన కాలు పైన కాలు వేసుకొని ఆకాష్ని టవల్ ఇమ్మన్నట్టు సైగ చేస్తూ టవల్తో ఫేస్ని తుడుచుకొని మళ్ళీ ఆకాష్కి టవల్ విసిరేసి ఆనంద్ని ఫ్యాన్లా విసరమని అంటూ ఉంటుంది. ఆ ఓవర్ యాక్షన్స్ చూసి మిస్ అమ్మ పని పట్టాలి అని అనుకుంటూ అక్కడికి వస్తుంది. అబ్బో, ఒక్క గేమ్లో విన్ అయినందుకే ఇంత ఫోజులు కొడుతున్నావే అని మిస్ అమ్మ అంటూ ఉండగా, నీలాంటి లూజర్స్కేం తెలుసు విన్నింగ్ వాల్యూ అని అంజు అంటూ ఉంటుంది. అబ్బో ఒక్కదానికే అని అంటూ రిటర్న్స్ పంచ్ వేస్తూ ఉంటుంది మిస్సమ్మ. ఇక అలా మిస్సమ్మ చేసేసరికి ఆరు కూడా కాస్త ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆకాష్ని ఇలా అంటూ ఉంటుంది అంజు, నెక్స్ట్ నీకు చెస్ కాంపిటీషన్ ఉంది కదా, నా దగ్గర సలహాలు అడుగు, నువ్వు ఖచ్చితంగా విన్ అవుతావు అని అంజు అంటుండగా, ఎందుకు ఓడిపోవడానికే కదా అని రిటర్న్ సెటర్ వేస్తుంది మిస్సమ్మ. సిల్లీ సిస్టర్స్, లూజర్ బ్రదర్స్, నన్ను చూసి నేర్చుకోండిరా, ఒక్క దాంట్లోనైనా గెలిచి చూపించండి అని అంటుండగా, ఏం బాధపడకు అంజు, అసలు స్కూల్లో పోయే అంత పరువు నీకు లేదు కదా అని మిస్సమ్మ రిటర్న్ పంచ్ వేస్తూ పదండి పిల్లలు అని వాళ్ళని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతూ ఉండగా అంజు మాత్రం అక్కడే ఆగిపోతుంది. నన్ను వదిలిపెట్టే వెళ్ళిపోతున్నారా అని అంటూ వాళ్ళ వెనకాలే వెళ్తూ కామాన్ సోల్జర్స్ అంటూ అంజు ముందు నడుస్తూ ఉంటుంది. అలా అమర్ అటువైపుగా వస్తుండగా అది బాగీ మనసుకి తెలుస్తుంది. ఇక పిల్లలందరూ నడుస్తుండగా అక్కడే బాగి ఆగిపోవడంతో ఏమైంది మిస్ అమ్మ అని అడుగుతుంటారు. మీ డాడీ వచ్చారు అని అంటూ ఉంటుంది బాగి. లేదు డాడీకి వీలు పడదు, రానని చెప్పారు కదా అని పిల్లలు అంటుండగా లేదు వచ్చారు అని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది బాగి. ఇక అలా తన మనసుకి అమర్ రావడం తెలుసుకున్న బాగిని ఆరు కూడా గమనిస్తూ ఉంటుంది. ఇక అమర్ని చూసి ఏమండి అని అరుస్తూ అమర్ దగ్గరికి వెళ్ళగానే ఏంటి మిస్ అమ్మ అని అమర్ అంటూ ఉంటాడు. ఇక పిల్లలందరూ కలిసి వచ్చి అమర్ని వాటేసుకుంటారు. రానని చెప్పారు డాడ్, బిజీగా ఉందన్నారు, మరి ఎలా వచ్చారు అని పిల్లలు క్వశ్చన్ చేస్తూ ఉండగా డ్యూటీ పైన వచ్చాను అని అమర్ అంటూ ఉంటాడు. మీకోసం వచ్చానన్న అబద్ధమైనా చెప్పొచ్చు కదా, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు అని ఆరు అమర్ని తిట్టుకుంటూ ఉండగా అదే మనసు చదివినట్టు మిస్సమ్మ ఇలా అంటూ ఉంటుంది. ఇప్పుడు డ్యూటీ మీద వచ్చారు కానీ ఇప్పుడు మీ దగ్గరే ఉండి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు కదండి అని బాగి ఆరుని చూస్తూ అమర్ని అడగగానే అమర్ అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటాడు. ఆరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక రాథోడ్ ఎయిత్ వండర్ జరిగిందంట కదా అని అంటుండగా ఏంటది అని మిస్సమ్మ అడుగుతుంటుంది. రన్నింగ్ రేస్లో అంజు పాప విన్ అయిందంట కదా అనగానే అంజు ఉడుక్కుంటుంది. నీ పొట్ట గుచ్చి ఆలోచించు, ఫస్ట్ ఎయిత్ వండర్ గుచ్చి ఆలోచిద్దులే అని అంటూ నేను రన్నింగ్ రేస్లో విన్ అయ్యాను డాడ్ అని అమర్కి గర్వంగా చెప్పుకుంటుంది అంజు. ఇక నెక్స్ట్ ఆకాష్, ఇప్పుడు నాకు చెస్ కాంపిటీషన్ ఉంది డాడ్, మీరుంటారు కదా, నన్ను ఎంకరేజ్ చేస్తారు కదా అని అడుగుతుండగా లేదు నేను డ్యూటీ పైన వెళ్ళాలి, you carry on guys అంటూ అమర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక బాగి కోపంగా ఉంటుంది అమర్ సమాధానికి. అమర్ని బాగి ఏదైనా అననుందా, బాగీని అమర్ ఏమైనా అంటాడా? ఇక వచ్చే కాంపిటీషన్లో ఎవరు గెలుస్తారు, ఆకాష్ గెలుస్తాడా? ఇక మను ఆ అజ్ఞాత వ్యక్తికి డబ్బులు ఇస్తుందా? ఆ వీడియోని అమర్ ముందు పెడతాడా ఆ అజ్ఞాత వ్యక్తి? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.